ఓం గాయత్రి మాత నమః. అందరికీ నమస్కారములు. వివాహ పరిచయ వేదికకి స్వాగతం. నా పేరు మడుపు ఉపేంద్రాచార్య సిద్ధాంతి. నేను వాస్తు జ్యోతిష్యం చూస్తాను, జాతక పరిశీలన చేస్తాను మరియు అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు చూస్తాము. మా యొక్క ఆఫీస్ పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ. ఈరోజు ఒక మంచి ప్రొఫైల్తో మీ ముందుకు వచ్చాను. ఈ అబ్బాయి రజక కులస్తుడు. ఈ అబ్బాయికి రజక కులం అమ్మాయి కావలెను. ఈ అబ్బాయి పేరు నరసింహారావు. డేట్ ఆఫ్ బర్త్ 4-5-1995. క్యాస్ట్ రజక. గోత్రం జల్దినీల గోత్రం. నక్షత్రం ఆరుద్ర మూడో పాదం. రాశి మిథున రాశి. Qualification BTech triple E. ఇతను బ్యాంకులో, ప్రైవేట్ బ్యాంకులో జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో. శాలరీ 32,000 నెలకి. Height 5.5 feets. Colour fair కలర్లో రెడ్. Well settle family. ఈ అబ్బాయి పూర్తి వివరాల కొరకు మా యొక్క మ్యారేజ్ బ్యూరోని సంప్రదించగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలను షేర్ చేస్తూ మాకు సపోర్ట్ చేస్తున్న మా బంధువులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులందరికీ ధన్యవాదములు.